ముందు మేజర్ భరత్ రెడ్డి గారు, మీకు సెల్యూట్ చేస్తున్నాను సార్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా. ఎందుకంటే మీడియా పరంగా మా పాత్ర, అలాగే పెంటపాటి పుల్లారావు గారు లాంటి జాతీయ విశ్లేషకులు దేశాన్ని ఒక గమనంలో నడిపించే దిశగా వాళ్ళ విశ్లేషణలు, అదంతా ఒక ఎత్తు. రెండోది, మీరు బార్డర్లో నిలిచి దేశాన్ని ఎప్పటికప్పుడు కాపాడి మీ మీది ఒక ప్రత్యేకమైన పాత్ర. ముందుగా మీకు సెల్యూట్ చేస్తున్నాను సార్. సార్, ఈరోజు మనం చూస్తున్నాం ప్రత్యేకంగా ట్రంప్ పుతిన్ భేటీ పైన ఇండియన్స్లో కూడా ఒక ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఆ భేటీలో పుతిన్ కనుక యుక్రెయిన్తో యుద్ధ విరమణకు అంగీకరించకపోతే రష్యాయే కాదు భారత్ కూడా మరింత టారిఫ్ల వాయింపు తప్పదని అమెరికా హెచ్చరిస్తోంది. ఎలా అర్థం చేసుకోవాలి ఈరోజు సిచ్యువేషన్ని? దీనిపై ముందు ఏమంటారు?
నమస్కారం అండి. Thank you so much మీరు ఇంత ప్రేమతో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపినందుకు. I think నా ఒక్కరికే కాదు, ఇది అందరికీ కూడా పర్వదినం ఇది. అండ్ ఒక జాతీయతకి చెందిన పౌరులుగా మనం అందరం కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకునే ఒకే ఒక్క I think పండుగ ఇది.
అవును సార్, అవును sir,
So thank you so much. మీకు కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. పుల్లారావు కూడా నమస్కారం, పుల్లారావు గారు కూడా నమస్కారం.
ధన్యవాదాలు సార్.
So coming to the issue అండి. సో I think ఇప్పుడు ఏదైతే ఈ సమ్మిట్ జరగబోతోందో ట్రంప్ అండ్ పుతిన్ మధ్యలో, ఫస్ట్ థింగ్ ఏంటంటే I think Trump కి నేను విశ్వశాంతిని తీసుకొచ్చే దూతను అని చెప్పుకునే పేరు తెచ్చుకోవడానికి ఆయన చాలా చాలా తహతలాడుతున్నారు. అండ్ ఆయన ఇంతకు ముందు కూడా ప్రెసిడెంట్ కాకముందు కూడా ఈ రెండు దేశాల మధ్యలో, యుక్రెయిన్ రష్యా మధ్యలో ఉన్న తగాదాన్ని నేను ఒక రోజులో ఫినిష్ చేస్తాను అని చెప్పడం జరిగింది. I think ఇప్పుడు ట్రంప్ చేసే ప్రయత్నాలు కూడా ఆ డైరెక్షన్ లో ఉన్నాయి. అట్ the same time రెండో వైపు చూస్తే this is the first time actually two thousand seven తర్వాత ఒక రష్యా ప్రెసిడెంట్ అమెరికా భూభాగం మీద కాలు మోపడం ఇది first time. And Trump Putin కూడా I think ఒక ఇరవై నాలుగు గంటల ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ఈ అవకాశం కోసం నేను ఎదురు చూస్తున్నాను. యుక్రెయిన్ అనే ఈ ఈ ఈ వివాదం ఏదైతే ఉందో దీన్ని మిలిటరీ పరంగా కాకుండా దౌత్యపరంగా మాత్రమే దీన్ని సాల్వ్ చేయొచ్చు. So I'm looking forward for this matter అని ట్రంప్ కూడా చాలా ప్రోత్సాహం అందించారు ఆయన. So he knows what game he's playing. అంటే ట్రంప్ ఒక ఈగోని ఆల్రెడీ మసాజ్ చేస్తున్నారు ఆయన. And at the same time Trump కూడా కొంచెం కేర్ఫుల్ గా వ్యవహరిస్తున్నారు దీంట్లో. ఆయన ముందులాగా యుక్రెయిన్ తెచ్చి మేము ఇది డీల్ క్లోజ్ చేస్తాము అన్నట్టు అనకుండా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇది ముందుకెళ్లే ఛాన్స్ లేదు అని కూడా అనడం జరిగింది. At the same time when we talk about talk with different specialist across the world, వాళ్ళు చెప్పబోయేది ఏంటంటే ఇది కేవలం ఒక ప్లాట్ఫామ్ లాగా యూజ్ చేసి ఒక ఫీలింగ్ అంటే సెంటిమెంట్ ని అర్థం చేసుకోవడం ఇరు వర్గాల వైపు ఆ అంతవరకే దీని డిస్కషన్ ఉంటుంది. దీంట్లో పెద్దగా ఆ రిజల్ట్ వచ్చే సూచనలు మాత్రం ఏమీ లేవు అని అంటున్నారు. ఎందుకంటే this is a very sudden meeting. దీనికి పెద్ద అంటే నార్మల్ గా ఇరు దేశాల మధ్యలో దేశాధినేతల మధ్యలో మీటింగ్ జరిగితే దానికంటే ముందు ఒక మూడు నాలుగు వారాలు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ముందుకు తెచ్చి దాని గురించి చాలా చర్చలు చేస్తారు. అవన్నీ జరగలేదు ఈసారి.
అవును.
ఆ కాబట్టి కూడా ఇప్పుడు ఈ తరుణంలో ఇది ఈ సడన్ మూమెంట్ లో అయ్యేది ఇది only just to just to create a platform అంతే. దీని తర్వాత మళ్ళీ ఇంకో మూడు నాలుగు మీటింగ్లు అవసరం ఉండొచ్చు ఈ వివాదాన్ని ఒక కొల్లికి తేవడానికి.
అంటే భరత్ రెడ్డి గారు, ఇది ఒక జస్ట్ ప్లాట్ఫామ్ అంటున్నారు, తర్వాత రెండు మూడు మీటింగ్స్ ఉన్నాయంటున్నారు. కానీ మనం ట్రంప్ స్టేట్మెంట్స్ చూస్తే ఈ భేటీలో గనక పుతిన్ ఉక్రెయిన్ సంబంధించి యుద్ధ విరమణకు ఒప్పుకోకపోతే ఇంకా విపరీతమైన టారిఫ్లు వేస్తామని ప్రకటన చేయటం, అలాగే అమెరికా విదేశాంగ మంత్రి ప్రకటన కూడా మనం చూసాం, భారత్ కూడా ఖచ్చితంగా టారిఫ్ల వాయింపు తప్పదు అంటున్నారు. అసలు ఏంటి వాళ్ళిద్దరూ మీటింగ్ ఏంటి? రష్యా యుక్రెయిన్ యుద్ధ విరమణకు భారత్ను బలి చేయడం ఏంటి?
ఓకే, సో జరిగింది ఏంటంటేనండి, రైట్ now Russia ఏదైతే ఉందో యుక్రెయిన్ భూభాగాలు ఏవైతే ఉన్నాయో క్రిమియా తీసుకోండి, లేకపోతే సదర్న్ యుక్రెయిన్ టెరిటరీస్ తీసుకోండి, అండ్ దాని తర్వాత ఈస్టర్న్ యుక్రేనియన్ టెరిటరీస్, ఇవన్నీ కూడా క్లెయిమ్ చేస్తుంది రష్యా. రష్యా అమెరికా సలహాదారుడు టామ్ విట్కిన్స్ అనుకుంటాను, ఆయన రీసెంట్ గా రష్యా వెళ్ళి రష్యన్స్ ని కలవడం జరిగింది. And I think what the plan is is to do a territory swap. అంటే ఈస్ట్ లో రెండు భాగాలు ఉన్నాయి, లుహాన్స్క్ అని ఉంది, దాని తర్వాత డొనెట్స్క్ అని ఉంది. ఈ రెండు కూడా రష్యన్ స్పీకింగ్ లాంగ్వేజ్ ఉన్న పౌరులు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఈ రెండింటిని కూడా రష్యాకి అప్పగిస్తాము as a territory swap to stop these operations and come to a ceasefire అనే ఒక న్యూస్ మాత్రం బలంగా జరుగుతోంది. So I think one thing is very clear, Putin ఈ డెలిగేషన్ లో మీరు ఒకవేళ అనలైజ్ చేస్తే తన డిఫెన్స్ మినిస్టర్ ని తీసుకెళ్తున్నాడు, తన ఫైనాన్స్ మినిస్టర్ ని తీసుకెళ్తున్నాడు, తన ఎకనామిక్ అఫైర్స్ అడ్వైజర్ ని తీసుకెళ్తున్నాడు. ఇలా he is taking every important person in his ministry for this meeting. అంటే he showing keenness. Putin దీన్ని ఈజీగా తీసుకోకుండా నేను ఈ మీటింగ్ ని సీరియస్ గా తీసుకుంటున్నాను అని ఒక ప్రకటన చేస్తున్నారు ఆయన చెప్పకుండా.
ఓకే.
అండ్ రష్యా కూడా, I think U S కూడా ఒక టెరిటరీ స్వాప్ మోడల్లోకి ప్రపోజల్ ఒకటి చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు Putin will not go back on his words అని. So I think what will happen in this meeting is basically that ఇది మా ప్రపోజల్, మీ ప్రపోజల్ ఏంటి అనే It is it is just about knowing the sentiments and emotions. అంటే మేము చేసే ప్రపోజల్ కి మీరు రెడీగా ఉన్నారా, మీరు చేసే ప్రపోజల్ కి మేము రెడీగా ఉన్నారా, అలాగా మీ పై పైన it's just about the contours at this time.
Okay
ఒకవేళ అది కలిస్తే మాత్రం తప్పకుండా I think next two three meetings లో ఈ ఈ ఈ సమస్య ఒక కొలిక్కి వచ్చే అవకాశం మాత్రం చాలా ఉంది.
ఓకే Bharat Reddy గారు, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ట్రంప్ కానీ అమెరికా నుంచి ఎదురవుతున్న సవాళ్ళు, వీటన్నింటి నేపథ్యంలో ఇక నుంచి మనం ఎలా వ్యవహరించాలి అన్నది, ఇప్పుడు మనం చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా నేనే ఇన్వాల్వ్ అయ్యానని ట్రంప్ చాలా సందర్భాల్లో చెబుతున్నా, లేదు పాకిస్తాన్ నుంచి ప్రపోజల్ వచ్చిందన్న అంశాన్ని ప్రధాని మోదీ నుంచి విదేశాంగ రక్షణ శాఖ అధికారుల వరకు అందరూ కొండ బద్దలు కొట్టి చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఇటు ఈ విషయంలో కూడా కొంత భారత్ కొంత గట్టిగానే ఉన్న వాతావరణం అయితే క్రియేట్ అవుతోంది. ఇక్కడ నుంచి ఎలా ఉండాలి? ట్రంప్ వైఖరి స్పష్టంగా తెలిసిన తర్వాత ప్రతిదానికి మనల్ని బూచిగా చూపించటం, మనల్ని బలి చేయాలనుకోవటం, ఈ ఈ ధోరణిపై.
సో దీంట్లో రెండు మూడు ఫ్యాక్టర్స్ ఉన్నాయండి మీరు అడిగిన క్వశ్చన్ లో. So Trump is nobody's friend, let us establish this first.
Okay.
తన క్యాంపెయిన్ లో తనకి ఎంతో సపోర్ట్ చేసిన ఇలాన్ మస్క్ నే ఆయన పక్కకు చేర్పేశారు ఆయనతో కలగకపోతే. ఓకే, సో భారతదేశం ట్రంప్ ని అంటే ఎందుకు నేను ఎందుకంటున్నానంటే ఎలక్షన్స్ కాకముందు, ఎలక్షన్స్ జరిగేటప్పుడు కూడా అమెరికాలో భారతీయులంతా ట్రంప్ వస్తే భారతదేశానికి ఎంత మేలు జరుగుతుంది అన్న అన్న ఒక విశ్వాసం ఉండేది ఇండియన్స్ లో.
అవును
అండ్ I think ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిన క్వశ్చన్ కూడా అదే, అంత స్నేహితుడుగా ఉండి ఇవాళ విపరీతంగా ఎలా తయారైంది ఈ దౌత్యం.
అవును
బట్ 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 అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ట్రంప్ కి Trump is an ego personal చూడండి, right? And when Trump is either he is doing it for himself or to live by that statement of make America great again. So ఎలాగైనా కానీ ప్రొడక్షన్ ప్రాసెసెస్ ని అమెరికాకు తీసుకెళ్ళాలి అన్న ఒక తీవ్రమైన ఆశ ట్రంప్ లో ఉంది. అండ్ ఇన్ఫాక్ట్ మీరు చూసుంటే చాలా ఇండియన్ ఫార్మా కంపెనీస్ ఆల్రెడీ అమెరికాలో అక్విజిషన్స్ మొదలు పెట్టేశాయి, ఏవైతే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారో pharma companies.
okay
There are solar companies which have set up plants in U S. So so see what will happen is, ఇది ఫస్ట్ ఫ్యాక్టర్.
ఓకే.
అంటే అవుట్ సోర్సింగ్ తక్కువ చేయాలి, ఎక్కువగా ఎక్కువ ఇండస్ట్రీని ఇండియాకి తీసుకెళ్ళాలి, సారీ అమెరికాకి తీసుకెళ్ళాలి. This is first factor. Second factor ఏంటంటే బ్రిక్స్ అనే అంశం. బ్రిక్స్ అనే అంశం ఏదైతే ఉందో దాంట్లో బ్రెజిల్ ఎలాగైనా ట్రంప్ మాట వినట్లేదు. China is too big, Russia is too big.
India is the weakest link BRICS లో. అంటే South Africa doesn't matter, right? So BRICS అనే కూడలిని కూలగొట్టాలంటే ఇండియాని తెగ్గొడితే బ్రిక్స్ నిర్వీర్యం అయిపోతుంది. This is the second అంశం.
ఓకే.
ఓకే, ఎందుకంటే అమెరికాని ఒకవేళ తలవంచాలంటే ఇవాళ చైనా లీడర్షిప్ తో బ్రిక్స్ ద్వారానే సాధ్యమవుతుంది. అది ఒక ఆల్టర్నేట్ కరెన్సీ తీసుకొచ్చి, ఆల్టర్నేట్ ట్రేడింగ్ సిస్టమ్ తీసుకొచ్చి, right, different trade agreements, sectoral trade trade agreements తీసుకురావడం అనేది బ్రిక్స్ ద్వారా సాధ్యమవుతుంది. So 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 please remember, రష్యాని మీరు పక్కకి తీసేసినా కానీ ఈక్వేషన్ లోంచి భారతదేశం అంటే ఈగోటిస్టిక్ గా చూస్తే మోదీ మా ఆయన మాట వినలేదు, ఆ మోదీని తను అమెరికాకి పిలిచాడు.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అయితే రష్యాతోని మాట్లాడి పుతిన్ని జెలెన్స్కీని టేబుల్ మీదకి తెచ్చి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతాను అనే అనే న్యూస్ ఏదైతే వస్తుందో అది ఆపరేషన్ సింధూర్ ఆగిపోయినప్పుడు మోదీని అసీం మునీర్ని కూడా ఒక టేబుల్ మీద కూర్చోబెట్టి మాట్లాడాలని ఆ రోజు ట్రంప్ అనుకున్నాడు.
అవును
దాన్ని మనం నిర్వీర్యం చేశాము, మనం వెళ్ళలేదు ఆయన ఇన్విటేషన్ ఇచ్చినా కానీ ఆ కోపం ఉంది ఆయనకి, రైట్?
అవును అవును
సెకండ్ నోబెల్ ప్రైజ్ కావచ్చు. సో సో ఒక్క ఫ్యాక్టర్ లేదు ఇక్కడ. ఒక సైడ్ నుంచి బ్రిక్స్ సంఘటన,
అదే అసలు మున్నీర్ ఎక్కడా, ప్రధాని మోదీ ఎక్కడా? అంటే మున్నీర్ మున్నీర్ని ప్రధానితో కూర్చోబెట్టాలని ఆలోచన చేయటం.
అది మనం అది అది మనం అనుకునేది అది మనం అనుకునేది బట్ బట్ అమెరికా అలా అనుకోవట్లేదు, రైట్?
రైట్ రైట్ రైట్
అందుకోసమే ఈగోటిస్ట్ అని చెప్పాను నేను, రైట్?
అవును అవును
ఇప్పుడు మూడోది ఏంటంటే ఇరవై ఐదు పర్సెంట్ వేసినా మనం నోరు మెదపలేదు, యాభై పర్సెంట్ వేసినా మనం నోరు మెదపలేదు, అంటే మనం వంగడానికి రెడీగా లేము.
రైట్
అది అది ఈ పర్సనాలిటీకి నచ్చట్లేదు. ఎందుకంటే ఈ పర్సనాలిటీ is a బుల్లి, భయ భయపెట్టించి బెదిరించి బతికే బాపతి ట్రంప్ది.
రైట్
ఇప్పుడు జపాన్ లాంటిది ట్రేడ్ డీల్ అయిపోయింది, ఇంకా వేరే చిన్న చిన్న దేశాలు అయిపోయాయి, కాంబోడియా, వియత్నాం, బంగ్లాదేశ్ కావచ్చు, ఏమన్నా కావచ్చు, కాటన్ పరంగా, టెక్స్టైల్ పరంగా.
అవును
కానీ భారతదేశం ఎప్పటికీ నోరు విప్పట్లేదే. ఓకే, సో ఇది కూడా ఆయనకి కొరుకుడు పడట్లేదు, right?
right Right
so so ఇలా నాలుగైదు ఫ్యాక్టర్స్ లో ఈ సమస్య మనకు దూసుకొస్తుంది. And I think this is one of the biggest diplomatic crisis that India is faced in the last seventy five years, నిజంగా చెప్పాలంటే, రైట్?
ఓకే ఓకే
సో ఇవన్నీ ఇవన్నీ పక్కన పెడితే నా ఇప్పుడు మీరు ఆప్షన్స్ ఏంటంటే అడిగారు, రైట్? సో ఒకవైపు మనం క్లారిటీగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవాళ ట్రంప్ యాభై నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కి తగ్గించినా కానీ ఇండియాలో ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెసెస్ ఉన్నాయో, డైమండ్ ఇండస్ట్రీ కావచ్చు నైన్టీ పర్సెంట్, ఫార్మా కావచ్చు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్, ఇలాంటి ఇండస్ట్రీస్ ని తను అమెరికాకు తీసుకోపోవడానికి ట్రై చేస్తాడు.
okay okay right
so so America market అందకపోతే మనం ఇంకా వేరే ఆల్టర్నేట్ మార్కెట్స్ చూసుకోవాలి. It will take బట్ బట్ ఒక దేశం మీద డిపెండ్ అయ్యి ఆ దేశం మన డిప్లొమసీని, మన ఫ్రీడమ్ ని రైట్ డిక్టేట్ చేస్తుంది అంటే మనం దాన్ని ఒప్పుకోవద్దు.
right అవును ఎస్ కరెక్ట్ అవును.
I think that's the first thing. Use this as an opportunity, not not as a crisis.
Right right
That's number one. Second thing is, for the first time I think, నాతోని పుల్లారావు గారు ఒప్పుకోకపోవచ్చు, for the first time in our history ఒక లీడర్ నిలబడి ఎలా ఇతర దేశాలకు లొంగకూడదు అనే లెసన్ మొత్తం భారతదేశానికి వాళ్ళు చాటి చెప్పారు.
okay
అంటే దీంతో ఒక రెండు మూడు జనరేషన్స్ ఆలోచన పద్ధతి మారుతుంది దీంతో.
yes sir okay
Generation leaders, next generation leaders అసలు దేశం ఎలా ఆలోచించాలి అని
okay yes sir
ఇది మారు వైఖరి మారుతుంది.
అవును అవును మీరు అన్నట్టుగా మారుతుంది ఖచ్చితంగా.
వంగము వంగ వంగ.